Shalom and good morning. అనుదిన వాక్యము ద్వారా మీరు మీరు మీ కుటుంబాలు బలపరచబడుతున్నారని మేము ఆశిస్తున్నాము. ఈ దిన లేఖన భాగము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనము. నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు. ఒక వరుడు ఒక వధువుతో మాట్లాడుతున్నట్టుగా ఉంది కదా ఈ మాట. యెరూషలేము వధువుగా ఉన్నది. ఆ యొక్క యెరూషలేమును ప్రేమించే వారు మనముగా వధువుగా తీర్చబడుతున్నాము. మరి యెరూషలేము నుంచి వచ్చిన messaiah మనల్ని వధువుగా సిద్ధపరుస్తున్నాడు, వధువు సంఘముగా మనల్ని సిద్ధపరుస్తున్నాడు. కానీ మన యొక్క నీతి క్రియలు ఆయన దృష్టికి మురికి గుడ్డల వలె ఉన్నాయని లేఖనము చెబుతున్నది. మరి ఏ నీతిని మనం అనుసరించవలసిన వారమైనాం పరిశుద్ధులారా, ఎలోహిం బిడ్డలారా? మరి ధర్మశాస్త్ర గ్రంథంలో ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్న పంచఖండాలలో ఉన్న భాగమునంతా మోషే గారు మరి ఉపదేశిస్తూ ద్వితీయోపదేశ కాండము ఆరు ఇరవై ఐదు మాటలో మాట్లాడుచున్నాడు. ఈ ఆజ్ఞలన్నీ, ఈ సమస్తమైన ఆజ్ఞలన్నిటినీ మీరు అనుసరించి నడుచుకున్నప్పుడు మీకు నీతి కలుగును అని. అనగా నీతి ఆ ఐదు ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉన్నదని, దాగి ఉన్నదని దావీదు రాజు గారు ఈ మర్మము నెరిగి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో దాన్ని సెలవిస్తున్నాడు. దివారాత్రులు దాన్ని ధ్యానించేవారు ధన్యులు అని నూట పంతొమ్మిదో కీర్తన మొదటి వచనంలో కూడా ఈ మాట సెలవిస్తున్నారు. దాన్ని ధ్యానించడమే కాదు, దాన్ని అనుసరించేవారు ధన్యులు అవుదురని. కాబట్టి మనము నీతిమంతుడైన yahshua messiyah రక్తము ద్వారా కడగబడిన మనము, విశ్వాసము ద్వారా అబ్రహాము పిల్లలమవుచున్న మనము, అబ్రహాము గారు అనుసరించిన నీతిని మనం అనుసరించినప్పుడు అబ్రహాము పిల్లలమవుతున్నాము. అబ్రహాము వంశం నుంచి వచ్చిన messaiah ద్వారా మన నీతి క్రియలని, మన అనీతి క్రియలన్నీ, గతంలో ఉన్న అనీతి క్రియలన్నీ కొట్టివేయబడి మనము నీతిమంతుడైన yahshua messiyah ద్వారా నీతిలోనికి అడుగు పెడుచున్నాము పరిశుద్ధులారా. కాబట్టి ఇక మనం ఏం చేయవలను? ఆయన ఆజ్ఞాపించిన, ఆయన సెలవిచ్చిన, ఆయన నోటి గుండా వెలువడిన ప్రతి మాటను మనము సన్మానించి ప్రతి మాట ప్రకారం మన జీవితాలను, మన కుటుంబాలను కట్టుకున్నప్పుడు మనము నీతి గలవదానిగా మనము స్థాపించబడతాము. ఆ వాగ్దానమును ఇజ్రాయేల్కు మాత్రమే కాదు, ప్రపంచంలోని అన్యజనుల దేశంలో అందరికీ ఆయన ఆ వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం పొందుకున్న మనము కూడా మనము నీతి గలదానిగా, మనము ఒక వధువుగా, డాగు మచ్చ కలంకం లేని పవిత్రురాలైన కన్యకగా మనము సిద్ధపడితే మనము మనల్ని ఆయన స్థాపిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, మన కుటుంబాలను ఆయన ఆశీర్వదిస్తాడు. ఆ విధముగా పరమ తండ్రి అయిన yahshua messiyah మన కుటుంబాలను స్థాపించి స్థిరపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.